చారిత్రక పౌరాణిక సినిమాలంటే జస్ట్ కథపరంగానే కాదు, ఎన్నెన్నో రకాలుగా ప్రేక్షకులను మెప్పించాల్సి ఉంటుంది. అందులో మరింత కీలకమైన విషయం ఆభరణాలు. కొన్ని సబ్జెక్ట్స్ ను తెరకెక్కించాలని మేకర్స్ అనుకున్నప్పుడే ఆభరణాల విషయంలో ముందు ఓ క్లారిటీకి వచ్చేస్తూ ఉంటారు. రీసెంట్ గా తెలుగులో శాకుంతలం సినిమా విషయంలో ఆభరణాల గురించి గొప్పగా మాట్లాడుకున్నారు జనం.
శాకుంతలం సినిమాలో సమంత వాడిన నగలన్నీ స్వచ్ఛమైన బంగారంతో చేసినవే. సిల్వర్ స్క్రీన్ మీద కనిపించేది బంగారమో కాదో ప్రేక్షకులకు తెలియకపోయినా సినిమాలో ఆథెంటిసిటీ కోసం స్వర్ణాభరణాలే వాడారు కెప్టెన్ గుణశేఖర్. శకుంతల పాత్రలో సమంతకు మాత్రమే కాదు, హీరో దేవ్ మోహన్ కి కూడా బంగారు ఆభరణాలే వాడారు. గుణశేఖర్ అంతకు పూర్వం రుద్రమదేవి విషయంలో కూడా ఇదే విషయాన్ని పాటించారు. రుద్రమదేవిలో అనుష్క ధరించిన నగల కలెక్షన్ గురించి అప్పట్లో జనాలు కూడా ఆశ్చర్యపోయి మరీ చెప్పుకున్నారు. అనుష్క క్యారెక్టర్ కోసం ప్రత్యేకంగా స్వర్ణాభరణాలను డిజైన్ చేయించారు మేకర్స్. రీసెంట్ గా రెండు పార్ట్లుగా విడుదలైన పొన్నియిన్ సెల్వన్లోనూ మణిరత్నం స్వర్ణాభరణాలనే ఉపయోగించారు. పొన్నియిన్ సెల్వన్ సినిమాలో ఐశ్వర్యరాయ్, త్రిష వాడిన నగలన్నీ స్వచ్ఛమైన బంగారంతో చేసినవే. సౌత్ లో ఎక్కువగా కనిపించిన ఈ కల్చర్ ఇప్పుడు లేటెస్ట్ గా బాలీవుడ్ లో కూడా కనిపిస్తోంది. నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న రామాయణంలో రావణాసురుడి క్యారెక్టర్ కోసం బంగారు ఆభరణాలు తయారు చేస్తున్నారట. స్వర్ణ లంకాధిపతి కాబట్టి రావణాసురుడి కోసం స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారట కెప్టెన్. ఆల్రెడీ కేజీఎఫ్ లో గోల్డ్ తో షిప్ ఎక్కిన యష్ ఇప్పుడు ఇలా నార్త్ లో స్వర్ణపురాధిపతిగా ల్యాండ్ అయ్యారంటూ సరదాగా కామెంట్స్ కూడా చేస్తున్నారు నెటిజన్లు.